హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. ఈ వీడియో ఏంటంటే మేము కనుమ రోజు mada forest వెళ్ళామన్నమాట. yanaam beach కూడా. ఆ వీడియో మొత్తం కూడా ఇందులో చూపిస్తాను. ముందుగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనుమ రోజు మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత మేము అందరం కూడా రెడీ అయ్యి అక్కడికి వెళ్ళేసరికి త్రీ థర్టీ అయిందనమాట. corangi corangi మా ఊరికి చాలా దగ్గరే, కానీ మేము ఇప్పటివరకు ఎప్పుడూ వెళ్ళలేదు. చాలా రోజుల నుంచి అడుగుతున్నాను అనమాట మా హస్బెండ్ని. సో ఫ్యామిలీ అందరితో కలిసి ప్లాన్ చేసాము. మా ఫ్యామిలీ అందరం కూడా చాలా ఎగ్జైటింగ్గా చాలా ఇంట్రెస్టింగ్గా వెళ్ళాం అనమాట mada forest. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఇది ఏంటంటే మేము ఆల్రెడీ ఎంటర్ అయిపోయాం అనమాట గేట్ దగ్గర corangi ఫారెస్ట్కి వెళ్ళడానికి. ఇక్కడ ఇలా చెరువులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఎప్పుడూ ఖాళీగానే ఉంటుందంట, కానీ మేము పండగలో వెళ్ళాము కాబట్టి అసలు ఖాళీ లేదు, చాలామంది ఉన్నారు. ఎలాగైతేనో కార్ పార్క్ చేసి అందరం కూడా లోపలికి నడుచుకుంటూ వెళ్ళాము. ఎంట్రన్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కోతులు చూడండి ఎన్ని ఉన్నాయో. పిల్లలు వీటిని చూడగానే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యారు. అందరం కూడా అలా నడుచుకుంటూ లోపలికి వెళ్ళాం అనమాట. చాలా గ్రీనిష్గా ఉంది. మేము వెళ్ళేసరికి అక్కడికి కరెక్ట్గా ఫోర్ అయింది. ఫారెస్ట్కి అయితే లోపలికి ఎంట్రన్స్ ఫైవ్ థర్టీ వరకు ఉంటుందంట. ఎప్పుడు కూడా ఖాళీగానే ఉంటుందంట ఇక్కడ. కానీ చూడండి అసలు పార్కింగ్ కూడా ప్లేస్ లేదు. మా హస్బెండ్ ఫోటోగ్రాఫర్ కాబట్టి స్టిల్స్ తీయడానికి వస్తారనమాట ఈ ప్లేస్కి. ఇలా లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఫ్రైడ్ రైస్ ఇటువంటివి ఉన్నాయి. నార్మల్ డేస్లో ఉంటాయో లేవో తెలియదు, కానీ మేము పండగలో వచ్చాం కాబట్టి ఇప్పుడైతే ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి చిన్న చిన్న గేమ్స్ కూడా ఉన్నాయి. మా పిల్లలు రాగానే పాపం కుల్ఫీ తినేసి వెళ్ళిపోదాం ఫారెస్ట్లోకి అని చెప్పి తింటున్నారనమాట. కానీ ఏమైందంటే టికెట్స్ లైన్ చాలా పెద్దది ఉందన్నమాట. టికెట్స్ తీసుకుని లోపలికి వెళ్ళేసరికి ఫైవ్ అయిపోద్ది. ఫైవ్ థర్టీ వరకే ఉంది కాబట్టి ఫారెస్ట్ ఎంట్రీ వెనక్కి వచ్చేసాము. ఎలాగో ఎంత దూరం వచ్చాం కదా అని చెప్పి అక్కడ నుంచి yanaam beach కి అయితే వచ్చేసాము అందరము. బీచ్ దగ్గర కూడా చాలా రద్దీగా ఉందన్నమాట. కానీ ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పి ఇక్కడ ఆగాము. ఇంకా మేము వచ్చేసరికి అయితే ఇక్కడ క్లైమేట్ చాలా బాగుందన్నమాట. సన్సెట్ చాలా అందంగా చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక్కడ చాలా మంది బోటింగ్ అది చేస్తున్నారనమాట. మేము వెళ్ళి ఎక్కుదామని చెప్పేసి అడిగాము, కానీ అస్సలు ఖాళీ లేదు. అక్కడ కూడా చాలా లైన్ ఉంది. సో వెనక్కి వచ్చేసాము.
సరే బాబు, నేను తీసుకుంటున్నాం. వీడియో హాయ్ చెప్పు, చేతో చెప్పు, చేతో చెప్పు.
Yanam beach కూడా చూడడానికి అంతగా ఏముండదు, కానీ సరదాగా నడిచి వెళ్ళాలనుకుంటే అలా వెళ్ళొచ్చు అనమాట. నైట్ టైం అయితే కొద్దిగా బాగుంటుంది. మేము అలా కొంచెం దూరం నడిచి వెళ్ళిన తర్వాత స్వీట్ కార్న్ అలాగే చాట్ కూడా తీసుకున్నాం అనమాట. అలా కూర్చుని తినేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాము. నైట్ టైము యానం బ్రిడ్జ్ చూడండి, చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి. తర్వాత ఇక్కడ భరతమాత పెద్ద విగ్రహం ఉంటుందన్నమాట. చాలా మంది ఇక్కడే ఫొటోస్ దిగుతారు. మేమందరం కూడా ఇక్కడ ఫొటోస్ దిగేసిన తర్వాత కొంచెం ఫ్రంట్ ప్లేస్ బాగుంటుంది అనమాట. ఫ్లవర్స్ అవి ఉంటాయి. సో అక్కడికి నడుచుకుంటూ వెళ్ళాము. ఇక్కడ ఎవరి ఫొటోస్లో వాళ్ళు మునిగిపోయారనమాట. ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారో. నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను. దూరంగా ఎగ్జిబిషన్ కనిపిస్తుంది చూసారా, అక్కడికి వెళ్దాం అనుకున్నాం కానీ మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది కదా. సో నైట్ అయిపోయింది, చలిగాలి వేస్తుంది, అందుకని చెప్పి వెళ్ళలేదు. నైట్ టైం ఈ ప్లేస్ బాగుంటుంది అనమాట. కొంచెం లైటింగ్ అది ఉండి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ చిన్న ఫౌంటైన్ కూడా ఉంది. మా ఫ్యామిలీ అందరం కలిసి ఇంతకు ముందు ఈ ప్లేస్కి వచ్చాము ఒకసారి. ఫ్రంట్ చర్చ్ ఉంటుంది అనమాట. చర్చ్ చాలా పెద్దది, చాలా బాగుంటుంది. సో ఈసారి అక్కడికి కూడా వెళ్ళలేదన్నమాట, పిల్లలతో వచ్చాము కాబట్టి లేట్ అయిపోయింది బాగా. ఇక్కడ కొంతసేపు ఉన్న తర్వాత తిరిగి రిటర్న్ అయిపోయాయి అనమాట. నెక్స్ట్ ఈ పిక్స్ ఏంటంటే లాస్ట్ టైం మేము వచ్చామని చెప్పాం కదా, ఇక్కడ తీసుకున్న పిక్స్ అనమాట. చర్చ్ దగ్గర తీసుకున్న ఫొటోస్ అయితే మిస్ అయిపోయినాయి, అన్నీ లేవు.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.